మన ఫౌండేషన్ అధినేత, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, మనందరి ప్రియతమ నేత మన్నేటి వెంకటరెడ్డి సహకారంతో ఉదయగిరి మండలం కొండాయపాలెం గ్రామ పంచాయతీలో సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరును పురస్కరించుకుని కొండాయపాలెం ఎంపీటీసీ సెగ్మెంట్ టోర్నమెంట్ను నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో మొత్తం పదమూడు టీంలు పాల్గొన్నాయి. ఉదయగిరి S I Srinivasulu tournament final match Durgampalli versus Ganugupentapalli team పరిచయం చేసుకుని టాస్ వేసి మ్యాచ్ను ప్రారంభించారు. దుర్గంపల్లి టీం టాస్ గెలిచి ఫీల్డ్ ఎంచుకుంది. మొదటగా బ్యాటింగ్ చేసిన గానుగుపెంటపల్లి టీం వంద పరుగులు చేయడంతో రెండవ బ్యాటింగ్ చేసిన దుర్గంపల్లి టీం డెబ్బై ఆరు పరుగులకు అన్ని వికెట్లు కోల్పోయింది. కొండాయపాలెం క్రికెట్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఆరు విజేతగా గానుగుపెంటపల్లి టీం, రన్నర్గా దుర్గంపల్లి టీం, మూడవ స్థానంలో సర్వరాబాద్ టీంలు నిలిచాయి. బెస్ట్ మ్యాచ్ ఆల్రౌండర్గా గానుగుపెంట నారాయణరెడ్డి, బెస్ట్ బౌలర్గా కె రామాంజనేయులు, బెస్ట్ బ్యాడ్మింటన్గా కె శ్రీనివాసులు, బెస్ట్ బ్యాడ్మింటన్గా పవన్ ఎంపికయ్యారు. ఈ సందర్భంగా మన్నేటి మాట్లాడుతూ క్రీడాస్ఫూర్తితో ఆడి మరింతగా మెరుగుపడాలని కోరారు. విజేతలకు శుభాకాంక్షలు తెలిపారు. టీం మేనేజ్మెంట్ మాట్లాడుతూ ఈ యొక్క టోర్నమెంటుకు అన్ని విధాలుగా సహకరించి ప్రైజ్ మనీ తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గానుగుపెంట ఓబుల్రెడ్డి, కొండాయపాలెం సర్పంచ్ వరలక్ష్మి, శ్రీనివాసులు, మనా ఫౌండేషన్ సభ్యులు గాజుల రహమతూజాని, పుల్లాయపల్లి మాజీ సర్పంచ్ పోకల ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
మన్నేటి వెంకటరెడ్డి గారి నాయకత్వం, మన్నేటి వెంకటరెడ్డి గారి నాయకత్వం, మన్నేటి వెంకటరెడ్డి గారి నాయకత్వం.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N three T V.